దేశభక్తి రచన శ్రీ గురజాడ వెంకట అప్పారావు గారు. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేల్ తలపెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటుపడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్, చల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపవోయ్. అన్ని దేశాల్ క్రమ్మవలెనోయ్, దేశీ సరుకులు నమ్మవలెనోయ్, డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపద లబ్బవోయ్. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసెనోయ్, ఒరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్చవోయ్. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయ్, ఒకరి మేల్ తన మేలనించే నేర్పరికి మేల్ కొల్లలోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడుపడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. చెట్టపట్టాల్ పట్టుకుని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. మతం వేరైతేను ఏమోయ్, మనసులొకటై మనుషులుంటే జాతి అన్నది లేచి పెరిగి లోకమును రాణించునోయ్. దేశమనియడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. ఆకులందున అణగిమణిగి కవిత కోయిల పలకవలెనోయ్, పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.